ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి జాతకులకి ఈ జూన్ మాసంలో అద్భుతంగా ఉండబోతుంది. రేపటి నుండి మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. ఇక మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీరు కలలో కూడా ఊహించిన విధంగా మీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది. మీరే ఆశ్చర్యపోతారండి. రేపటి నుండి వృషభరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ తలరాతను మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు మీ జీవితంలో నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి రేపటి నుండి వృషభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు? ఆ శివ యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణం అవుతున్నారా? ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి ఒక వ్యక్తి వల్ల జూన్ 16, 17, 18 ఈ తేదీలో అయితే అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరతాయి అనే విషయాన్ని అన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో పుట్టిన వారికి అయితే జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చింతశుద్ధితో చేస్తారండి. అంత మంచి లక్షణాలు కలవడిగా ఉంటాయి ఈ వృషభ రాశి వ్యక్తులకి. అలానే ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తమ ఆలోచనను ఇతరులకు ఎవరికి కూడా తెలియనివ్వరు. ఈ రాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు అండి. అలానే వీరి కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు కూడా. దీని ఫలితంగానే ఈ రాశి వారు కొన్ని సమస్యలు కూడా చిక్కుకుంటారు. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలండి. అలానే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీని కారణంగానే ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి నచ్చదండి. ఉన్నది ఉన్నట్టుగా ముఖంపై మాట్లాడడం కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడు కూడా విజయాల దిశగా నిరంతరం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి.
అలాగే ఈ రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువండి. ఇతరులు కనుక రెచ్చగొడితే చాలండి, రెచ్చిపోయే స్వభావం ఇరిగి ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందు అడుగు వెయ్యాలి. ఈ రాశి వారు దీనికి కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వృషభ రాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారండి. అలాగే వీరు ప్రజ సంబంధ విచిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడం కూడా మంచి నేర్పు అనుభవాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ విషయంలో మాత్రం ఒడిదుడుకులు లోనైన తక్కువ సమయంలోనే అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో మాత్రం డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూనే ఉంటుంది. ఈ వృషభ రాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయాల దిశగా సహాయం చేస్తూ ఉంటారు. అయితే వీరు సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయానికి కూడా గురి అవుతూ ఉంటారండి. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా ఈ వృషభరాశి వ్యక్తులు తీవ్రంగా నష్టపోతూ ఉంటారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమేనండి అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే రేపటి నుంచి వృషభరాశి వ్యక్తులకి మంచి రోజులు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. అవునండి, మీరు విన్నది నిజమే. పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుండి వృషభరాశి వ్యక్తులకి మీ యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి వచ్చేసాడండి. దీనికి కారణంగా మీరు ఆ శివ యొక్క అనుగ్రహంతో నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి రాక వల్ల మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు అని చూడబోతున్నారండి. ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితం అనేది అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పవచ్చు. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తేనండి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయండి. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుందండి. అలానే ధనవర్షం కూడా కురుస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ వృషభరాశి వారికి జీవితంలో అయితే రేపటి నుండి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. ఇక మీకు మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయం అనేది సాధించగలుగుతారు. మీ యొక్క జీవితం ఎంతో వినూతంగా మారబోతుందండి. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి అండి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడమే. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు పరిచయం కూడా కావచ్చు, అలానే మీకు ఆన్లైన్లో పరిచయం కూడా కావచ్చు, అలానే మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కూడా కావచ్చండి. ఈ విధంగా ఎక్కడైనా సరే మీ యొక్క జీవితంలోకి అయితే తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక రేపటి నుండి మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతోగానో సపోర్ట్గా ఉంటారండి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా నీడుగా ఉంటారండి. ఇక మీకు మీ జీవితం అనేది అద్భుతంగా మలుపులు తిరగబోతుందండి. మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుందండి. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పడంతో మీకు ఎన్నో తెలియని విషయాలను మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటూ ఉంటారండి. అలాగే వృషభరాశి వారు రేపటి నుండి మీకు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. అందులోని మంచి ఏంటి, చెడేంటి మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళతారండి. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు తీసుకోగలుగుతారు. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి రాక వల్ల మీకు బాగా తెలుస్తుంది. అలానే ఎవరితో ఏ విధంగా ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తారండి. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం అనేది చూపించబోతున్నాయి. అందువలన మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు అద్భుతాలు కూడా రాణిస్తారండి. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురో అభివృద్ధిని కూడా చూస్తారండి. ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన మార్పు, దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయండి. మీరు చేస్తున్న వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతుందండి. మీరు గొప్ప పేరు కూడా తెచ్చుకుంటారండి. వృషభరాశి జాతకులకి రేపటి నుండి మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారండి. అలానే విద్యార్థులు పోటీ పరీక్షలు రాణిస్తారండి. కాంపిటేటివ్ పరీక్షలో సక్సెస్ను అందుకుంటారు, ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారండి. అదేవిధంగా ఈ వృషభరాశి వారికి ఈ సమయంలో ఒకటో రెండో వ్యక్తిగతమైన సమస్యలు కూడా పరిష్కారం మార్గం కూడా దొరుకుతుందండి. ఇక మీకున్న సమస్యలు, బాధలు అన్నిటి నుంచి విముక్తి అనేది కూడా లభించబోతుంది. అలాగే ఆర్థికపరమైన సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలానే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుందండి. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, శాంతి, శ్రేయస్సు, ఆనందం అన్నీ కూడా మీకు ఉంటాయండి. ఇక మీ జీవితం అనేది ఆ శివ యొక్క అనుగ్రహంతో అద్భుతంగా ఉండబోతుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం, లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ, విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు అడ్డంకులు తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలకి వెళ్ళి చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉంటారండి. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడం కూడా అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకున్న నిరుద్యోగ సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయండి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించి అందులో స్థిరతత్వం కూడా మీకు లభిస్తుందండి. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి నిపుణులకు బాగా డిమాండ్ కూడా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఈ సమయంలో వృషభరాశి వ్యక్తులకు శుభవార్తలు వింటారండి. అలాగే కొన్ని ఊహించని శుభపరిమాణాలు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అలానే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నాలతోనే వీరికి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. అలాగే ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ నూతన వ్యక్తి పరిచయం కావడం వల్ల మిమ్మల్ని మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. ధనం మీ ఇంట్లో నాట్యమాడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్త్రీ నివాసం ఏర్పరచుకుంటుంది. మీరు కోరుకున్నదన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరతాయండి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయండి. మీకు రాబోయే రోజుల్లో అన్ని మార్గాలలో కూడా ధనం సంపాదించుకోవడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ జూన్ మాసంలో ఈ వృషభరాశి వారికి బాగా అనుకూలిస్తున్నాయండి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలానే ఈ సమయంలో మీకు సంతానం సౌఖ్యం కూడా ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయండి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయండి. ఎన్నో ప్రయోజనాలు పొందేటువంటి యోగం మీకు ఉందండి ఈ జూన్ మాసంలో. అదేవిధంగా వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగులైతే ఇల్లు లేదా ఫ్లాట్లు కొనే యోగం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా వృషభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ వృషభరాశి వ్యక్తులు ఊహించని ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూశారు కదండి, రేపటి నుండి ఈ వృషభరాశి వారి జీవితంలోకి రాబోతున్న తలరాతను మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారు అని, అలాగే మీకు ఆ వ్యక్తి రాక వల్ల మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకున్నారు కదండి. అలానే వృషభరాశి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించుకోవాలండి. అలానే ప్రతిరోజు కూడా మీరు శివ ఆరాధన చేయడం అనేది చాలా శుభప్రదం. అలాగే మీకు వీలైనప్పుడల్లా కూడా ఆ శివయ్యను స్మరించుకుంటూ ఉండండి. కాలభైరవ స్తోత్రం పారాయణం చేసినట్లయితే గనక ఈ వృషభరాశి వారికి మరింత మేలు చేకూరుతుందండి. అలానే ఈ రాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివయ్యకు పంచ అమృతాలతో గనక అభిషేకం చేస్తే మీకు ఆ శివ యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుందండి. అలానే మీకు తోచని విధంగా మీ శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. ధన రూపన లేదా వస్తువు రూపన లేదా అన్నదానం చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వృషభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.